రైట్, breaking news అయితే చూస్తున్నాం. తెలంగాణ వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణులు పోరుబాట పట్టారు. పార్టీ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సస్పెన్షన్ నేపథ్యంలో భారీ నిరసన కార్యక్రమాలు చేపట్టారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపుతో రాష్ట్ర వ్యాప్తంగా గులాబీ శ్రేణులు ప్రభుత్వ దిష్టిబొమ్మలు దగ్ధం చేస్తున్నారు. కాసేపట్లో గులాబీ దళపతి kcr తో ఎమ్మెల్యేలు సమావేశం కానున్నారు. kcr తో భేటీ తర్వాత బడ్జెట్ సమావేశాలకు హాజరుపై నిర్ణయం తీసుకుంటామని చెబుతున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు.
We want justice. We want justice. We want justice. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రభుత్వ అహంకార వైఖరి, ప్రభుత్వ అహంకార వైఖరి, నియంత్రిత వైఖరి నశించాలి. ప్రభుత్వ నియంత్రిత వైఖరి నశించాలి. We want justice.
తెలంగాణ వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణులు పోరుబాటు పట్టారు. Party MLA Jagadish Reddy suspension నేపథ్యంలో భారీ నిరసన కార్యక్రమాలు చేపట్టారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపుతో రాష్ట్ర వ్యాప్తంగా గులాబీ శ్రేణులు ప్రభుత్వ దిష్టిబొమ్మలు దగ్ధం చేస్తున్నారు. కాసేపట్లో గులాబీ దళపతి kcr తో ఎమ్మెల్యేలు సమావేశం కానున్నారు. kcr తో భేటీ తర్వాత బడ్జెట్ సమావేశాలకు హాజరుపై నిర్ణయం తీసుకుంటామని చెబుతున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. రైట్, ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ సైదులు అందిస్తారు. సైదులు, మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నేతలైతే పోరుబాట పట్టినట్టుగా తెలుస్తోంది, మరి దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ అమూల్య, నిన్న మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో సస్పెండ్ చేయడంతో బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చింది. దానిలో భాగంగా ప్రభుత్వ దిష్టి బొమ్మలు దగ్ధం చేయాలని చెప్పేసి నిన్న BRS party working president KTR BRS party శ్రేణులకు పిలుపునిచ్చారు. సో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గాల్లో నిరసన కార్యక్రమాలు, ప్రభుత్వ దిష్టి బొమ్మల దగ్ధం కార్యక్రమాలు నిర్ణయిస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు. దానిలో భాగంగా నిన్న జగదీష్ రెడ్డికి సంబంధించినటువంటి సస్పెండ్ ఏదైతే ఉందో ఆ సస్పెండ్ సంబంధించి ఈ రోజు లేదా రేపు గులాబీ దళపతి kcr తోటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు భేటీ అవుతున్నారు. భేటీలో భాగంగా ఈ యొక్క అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులందరూ హాజరు కావాలా లేదంటే బహిష్కరించాలన్న దానిపైన కూడా ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కుట్రపూరితంగా కావాలని ఢిల్లీలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఆయన ఒక కనుసైగలతోటే, డైరెక్షన్ తోటే జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేశారని బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఆరోపిస్తుంది. ఎక్కడా కూడా మేము సభా సంప్రదాయాలు, శాసనసభ సభా సంప్రదాయాలు, రూల్స్ ఎక్కడ కూడా మేము విరుద్ధంగా చేయలేదు. కానీ జగదీష్ రెడ్డిని అకారణంగా సస్పెండ్ చేశారని బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తుంది. స్పీకర్ ని ఏకపక్షంగా కూడా ఎక్కడ నేను ఉపయోగించి, ఏకపక్ష వాక్యాన్ని ఎక్కడ ఉపయోగించి నేను సభలో మాట్లాడలేదు. కావాలనే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తామని మా గొంతు నొక్కేందుకే దానిలో భాగంగా జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేశారని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఆరోపిస్తుంది. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు, సస్పెండ్ కి సంబంధించి నిరసన కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఈ రోజు సాయంత్రం లేదా రేపు kcr తో భేటీ అవుతారు బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా. భేటీ అయిన తర్వాత ఒక క్లారిటీ ఇస్తారు. క్లారిటీ అంటే బడ్జెట్ సమావేశాలు మనకి ఈ నెల 27 లేదా 29 వరకు కూడా జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ బడ్జెట్ సమావేశాలకి హాజరు కావాలా లేదా బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు అనేది ఒక క్లారిటీ వస్తుంది. ప్రస్తుతం అయితే మాత్రం ఈ యొక్క బడ్జెట్ సమావేశాలకు మాత్రం జగదీష్ రెడ్డి హాజరు కారు. ఎందుకంటే ఆయన సస్పెండ్ చేశారు కాబట్టి పూర్తిగా ఆయన యొక్క బడ్జెట్ సమావేశాలకి పూర్తిగా దూరం ఉందని ఉన్నారు. మిగిలిన ఎమ్మెల్యేలు అంటే మొత్తం బీఆర్ఎస్ పార్టీకి 28 మంది ఎమ్మెల్యేలు ఉంటారు. సో ప్రస్తుతం జగదీష్ రెడ్డి సస్పెండ్ అయ్యారు కాబట్టి మిగిలిన 27 మంది ఎమ్మెల్యేలు kcr తో భేటీ అయిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఒకవేళ బడ్జెట్ సమావేశాల్లోకి హాజరైతే అనుసరించాల్సిన వ్యూహం ఏంటి మరొకసారి అనే దానిపైన కూడా బీఆర్ఎస్ పార్టీ అధినేత గులాబీ దళపతి kcr బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు ఒక దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది. సస్పెండ్ అయిన ఎమ్మెల్యేతో సంబంధం లేకుండా మిగిలిన ఎమ్మెల్యేలందరూ కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలయ్యే వరకు కూడా గట్టిగా పోరాటాలు నిర్వహించాలని చెప్పేసి మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. కాబట్టి దానిలో భాగంగా అసెంబ్లీ వేదికగా ప్రభుత్వ తీరును ఎండగట్టాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ మరోసారి ఈ నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right, thanks for the update Saidulu.